అభి అయితే కన్నతల్లిని తీసుకొని బ్యూటీ పార్లర్ దగ్గరకు వస్తాడు. అది చూసి స్వర అయితే, ఏంటి సారు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అభి అయితే, కన్నతల్లి పద లోపలికి వెళ్దాం, అక్కడ చెప్తాను నీకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదు సార్, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అంటే, నువ్వు లోపలికి పద అని చెప్పి లోపలికి తీసుకువెళ్తాడు. ఇక కన్నతల్లిని అయితే, కన్నతల్లి నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడే వస్తానని చెప్పి అంటాడు. ఏంది సారు ఏం చేస్తున్నారు అసలు, ఏం చేయాలనుకుంటున్నారు సారు అని చెప్పి అంటే, ఓ కన్నతల్లి నువ్వు ఇక్కడ కూర్చో, నీకు చెప్పడం కన్నా డైరెక్ట్గా చూపిస్తానుండు అని చెప్పి అక్కడ కూర్చోమంటాడు. ఇంతలో అక్కడ బ్యూటీ పార్లర్ అమ్మాయి వచ్చి కన్నతల్లిని తీసుకుని వెళ్ళి కన్నతల్లి మేకప్ మొత్తం తీసేసి తననైతే ఒక అమ్మాయిలాగా రెడీ చేస్తుంది. ఇక ఆ అమ్మాయిలా రెడీ చేసి బయటకు పంపుతుంది. ఇంతలో బయట వెయిట్ చేస్తున్న అభి అయితే కన్నతల్లి అమ్మాయిలా ఉంటే ఎలా ఉంటుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక కన్నతల్లి రాగానే కన్నతల్లి ముఖం చూసి అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి కన్నతల్లా, స్వర కన్నతల్లిలా రెడీ అయ్యి వస్తుందా మా ఇంటికి, ఇదంతా నిజమేనా, నేను నమ్మలేకపోతున్నానని చెప్పి అభి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video, please like, share and subscribe. Thanks for watching.